అందరికీ శుభోదయం అండి. ఈరోజు ముక్కనుమ ముక్కనుమ శుభాకాంక్షలు కూడా చెప్పేసుకుందామా? అయితే ఈరోజు అన్నీ సద్దుళ్ళు, పిల్లలందరూ వెళ్ళిపోతారు కదా. ఇవాళ వెళ్ళి వాళ్ళు ఇవాళ వెళ్తారు, రేపు వెళ్ళి వాళ్ళు రేపు వెళ్తారు. ఎందుకంటే మస్ట్గా సోమవారం ఎవరి పనులకు వాళ్ళు హాజరవ్వాలి కాబట్టి, పిల్లల స్కూల్స్కి, పెద్ద వాళ్ళ ఆఫీసులకి, అన్నింటికీను. అయితే ఆడపిల్లలు తల్లులు కూడా బెంగ పెట్టుకుంటారు, మళ్ళీ ఎప్పుడు కలుస్తామో. వేసవి సెలవులు ఎక్కువ ఉంటాయి కాబట్టి అప్పుడు కలుస్తారనుకోండి, కానీ బెంగగా ఉంటుంది మళ్ళీ ఎవరి రొటీన్లో వాళ్ళు పడాలని. అయితే ఆడపిల్లలకే కాదండి, మగపిల్లలు ఉన్న తల్లులకు కూడా బెంగగా ఉంటుంది పిల్లలు వెళ్ళిపోతున్నారు అని. కాకపోతే ఆడపిల్లలు ఎక్కువ తేలుతారు, మగపిల్లలు తేలరు. వాళ్ళకి మగపిల్లలకి బెంగగానే ఉంటుంది. అలాగే తల్లులకి బెంగగానే ఉంటుంది. ఆడపిల్లలు ఒక ఇదైతే ఆడపిల్ల వెళ్ళిపోతుందని కోడళ్ళు వాళ్ళు కూడా అలవాటైపోతారు. ఇంటి నిండా వాళ్ళు ఉంటే ఆడవాళ్ళతోనే కదా సందడి. కొడుకైనా కోడళ్ళు మనవలు వాళ్ళతోనే సందడిగా ఉంటుంది ఇల్లంతా. అయ్యో వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా అని అత్తగారికి కూడా అనిపిస్తుందండి. అది అంటే ఆడపిల్లలు గమనం తల్లి మీద బెంగ పెట్టుకుంటారు. అంటే అత్తగారితో అలవాటు ఉన్న వాళ్ళు అనుకుంటారు, కానీ ఎలా అయినా తల్లి అత్తగారి పోస్ట్ అనేటప్పటికి అదొక ఇది. అత్తగారు ఎంత కలిసిపోయినా ఎంత ప్రేమగా ఉన్నా కూడా ఆడపిల్లలకి తల్లి మీద ఉంటుంది బెంగ. కానీ అత్తగారికి అమ్మ మనసు ఉంటే కోడళ్ళ మీద కొడుకుల మీద కూడా బెంగ ఉంటుంది. అయ్యో పిల్లలు వెళ్ళిపోతున్నారే, ఇల్లంతా చిన్నబోతుందే అని. ఆ బాధ పరమాత్ముడికి తెలుస్తుంది, అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది, అంతే. అది అందరింట్లోనూ అన్ని పండగ పిండి వంటలు, ఇంకా ఇవ్వదలుచుకున్నవి, కొత్త బట్టలు, వాళ్ళు కొనుక్కున్నవి, వీళ్ళు పెట్టినవి అన్నీ బోల్డ్ లగేజ్ అయిపోతాయి. ఈ మగవాళ్ళేమో ఇంత లగేజ్ చేసేసావు అని ఆడవాళ్ళ మీద విసుక్కుంటారు. ఎందుకంటే నేను చూస్తూ ఉంటానుగా, మా పెద్ద బాబు బాగా విసుక్కుంటాడు మా కోడళ్ళు, నువ్వు లగేజ్ చేసేసావు, నువ్వు లగేజ్ చేసేసావు అని చెప్పేసి. మరి ఏవో ఉంటాయిగా పట్టుకెళ్ళివి అవుతాయి కదా, అది తప్పదు. అందరూ ఇంకేంటి ఏం చేస్తున్నారు? అందరు పండగలు, పండగ నెలల నుంచి అన్నీ దులుపుళ్ళ సర్దుకోవడాలా, హడావిడ షాపింగ్లా, బట్టలు కొనుక్కోవడాలా, పిల్లలు రావడాలా, పిండి వంటలా, ఇవన్నీ అయ్యి పూజలు ఇవన్నీ అయ్యి పండగలు అంటే అందరూ వస్తారని సరదాగా ఉన్నా, పండగని సరదాగా ఉన్నా, ఈ మధ్య ఓపికలు తగ్గిపోయి అందరికీ ఒక బెంగ కూడా ఉంటుందండి లోపల. బాబోయ్ పండగ, బాబోయ్ పండగ, బాబోయ్ పూ పూజలో పూజని కూడా పూజ కంపల్సరీ చెయ్యాలి, ఆ పూజకి అన్నీ నైవేద్యాలు అన్నీ చెయ్యాలని పూజ అంటే కూడా భయం పడుతోంది.
కానీ పూజను ఎప్పుడు భయంగా పెట్టుకోకండి. ఏది మానినా ఏది మానపోయినా భగవంతుడికి ఒక దీపం సమర్పించి, మనకి ఓపిక లేకపోతే ఒక పండు కాసిన పాలు నైవేద్యం పెట్టుకుంటే చాలు. ఓపికను బట్టి నైవేద్యాలు. అంతేగాని ఎప్పుడూ నేను చెప్తాను, మనలో ఉన్న నిర్మలమైన భక్తినే భగవంతుడు స్వీకరిస్తాడు. మన ఒంట్లో పరిస్థితి ఎలా ఉంది, వీళ్ళు కావాలని మానేస్తున్నారా, లేదా ఓపిక ఉండి మానేస్తున్నారా పూజ చేసి, లేదా నిజంగా వీళ్ళు అసక్తతగా ఉన్నారా అన్నది కూడా ఆయనకు అనుకు ఆయనకి తెలుస్తుందండి. భగవంతుడు ప్రేమాస్పదుడు, ఆయనకు అలాంటి కోపాలు అవి ఏమీ ఉండవు. మనకేమైనా కష్టాలు అవి వచ్చినా అవి మన పూర్వజన్మ కర్మను బట్టి వస్తాయే తప్ప భగవంతుడు మనకేమీ మన మీద కోపంతో సృష్టించేయడు. మన తల్లిదండ్రుల కన్నా కూడా ఎక్కువ ప్రేమాస్పదుడు ఎవరు అంటే భగవంతుడే. అందుకని నిజంగా ఓపిక లేని వాళ్ళు పూజని కూడా సింప్లిఫై చేసుకోండి. ఓపిక ఉండి ఎగ్గొట్టే బాపతిని ఏమీ ఆయన ఏమి ఊరుకోడు, ఇంకో రకంగా పెడతాడు బాధ. అంటే ఆయన అండ్ మనం ఒక్కళ్ళమే అని కాదు, కోటాను కోట్ల భక్తులు ఎంతో నిర్మలమైన మనసుతో ఆయనకి చేస్తారు. కానీ ఓపికండి ఎగ్గొట్టి మాకు అన్నీ అయిపోవాలి, భగవంతుడు అన్నీ చేసేయాలి అనుకుంటే అదేమీ అవ్వదు. నిజంగా ఓపిక లేనినాడు ఆయన మన ఆసక్తతని అందరికన్నా, ఇంట్లో అందరికన్నా, మన భర్త కన్నా, పిల్లల కన్నా, అందరికన్నా మనలో ఓపిక ఉందా లేదా అని గ్రహించి ఇది ఆయనే. తల్లిదండ్రుల కన్నా కూడా భగవంతుడే మొదట, భగవంతుడు తర్వాతే తల్లిదండ్రి. దైవంతో సమానం అంటారు, ఎంత సమానమైనా భగవంతుడే తల్లిదండ్రి, భగవంతుడే సమస్తం. మన స్నేహితుడవు, సఖుడవు, ఇంక ఏమైనా అవు, అన్నీ ఆయనే, భగవంతుడే. భగవంతుడి తర్వాతే ఏదైనా. అలాగే మనలోని బాధని లేదా మనలోని ఓపికని, ఓపిక ఉందా లేదా అన్నీ కూడా ఆయనకు తెలుస్తాయి. అది కాదు, భగవంతుడు అంటే భయపడద్దు. భగవంతుడు ప్రేమాస్పదుడు, సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉంటాడు. అందరి మనసులోని భావాల్ని ఆయన గ్రహిస్తాడు. అది అది సంగతి అండి. అంటే పూజల వల్ల అలసిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు, పెట్టుకుని ఎక్కువ పూజలు పెట్టుకుని, అంటే అది అలవాటైపోయి, కానీ వయసు వచ్చి కొద్దీ అంత చేసే శక్తి ఉండదు, తగ్గుతుంది. దాన్ని బట్టి ఎవరి పరిధిని బట్టి వాళ్ళు చేసుకోండి, ఎవరి ఒంట్లో ఓపికని బట్టి. పిల్లల గురించి ఎవ్వరు బెంగ పెట్టుకోవద్దు. మళ్ళీ అంతా ఇట్టే రెండు మూడు నెలలు గడిచిపోతాయి, పరీక్షలు అయిపోతాయి, మళ్ళీ వచ్చేస్తారు పిల్లలు. మగ పిల్లలు రాకపోయినా ఆడపిల్లలు వస్తారు. ఉద్యోగం చేసే ఆడపిల్లలు మరి వాళ్ళు కష్టమే రావడం. ఈ చిన్న పిల్లలకేమో తోచదు, ఎక్కడికైనా వెళ్దామని గొడవ చేస్తూ ఉంటారు. కానీ కొన్ని రోజులైనా ఏదైనా సెలవు పెట్టుకుని తప్పకుండా వాళ్ళు వస్తారు. లేదా వాళ్ళు ఏదైనా టూర్ వెళ్ళదలుచుకుంటే వెళ్తారు. ఏదైనా వచ్చినప్పుడు సంతోషంగా గడపడం, దూరంగా ఉన్నప్పుడు ఫోన్లోనో వీడియో కాల్లోనో మాట్లాడుకోవడం, ఇది మరి సహజం కదా.
అంతే. ఇదేంటి రిజర్వేషన్లు అన్నీ ముందు చేయించేసుకున్న వాళ్ళకి ఇబ్బంది లేదు. లేని వాళ్ళకి ఇప్పుడు బోల్డు ట్రైన్స్ వేసారు. అప్పటికప్పుడు కూడా ట్రైన్ ఎక్కేయచ్చు టికెట్ కొనుక్కుని అని కూడా మళ్ళీ స్పెషల్గా ఓ పద్దెనిమిది ట్రైన్లు వేసారట రిజర్వేషన్ లేని వాళ్ళకి. అందుకని ఎవరికి ఉన్న ఫెసిలిటీని వాళ్ళు ఉపయోగించుకుని ప్రయాణాలు అవి చెయ్యొచ్చు. అది సంగతి అండి. ఈ సందర్భంగా బస్సుల రేట్లు అవి మాత్రం చాలా దారుణంగా పెంచేశారు. సెంట్రల్ రైల్వే కాకపోయి పెంచలేదు కానీ ట్రావెల్స్, ప్రైవేట్ బస్సు ట్రావెల్స్ వాళ్ళ టిక్కెట్ల ఇది మాత్రం చాలా దారుణంగా ఉంది. అది ఇదేంటి మీ అందరి ఇంట్లో విశేషాలు ఏంటి, మీరేం ఫీల్ అవుతున్నారు పిల్లలు వెళ్లిపోతున్నారని? పిల్లల దగ్గరే ఉండి ఇంకా చదువుకునే వాళ్ళు పిల్లలు ఉంటే గొడవే లేదు ఎలాగాను. అది కాకపోతే పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయే పిల్లల మీదే బెంగ ఉంటుంది కదా. అంటే బెంగ అంటే ఇంట్లో అందరూ ఉంటే నలుగురు అదొక నిండుతనం, అదొక సరదా. ఎవరు మూడు పెళ్ళం వాళ్ళే ఉంటే ఎవరి పని వాళ్ళది, అంత ఇది ఉండదు. అది ఓ రోజు మాత్రం వాళ్ళు వెళ్ళాక ముందు ఇల్లంతా సర్దుకుని అన్నీ చేసుకుంటాం. ఎందుకంటే అన్నీ ఎక్కడొక్కడ పడేసి సరిగ్గా సర్దం కదా వాళ్ళు ఉన్న ఈ వారం రోజులు. అది అయిపోయాక మాత్రం బోసిపోయినట్టు చిన్నపోయినట్టు ఏదో ఉంటుంది. తర్వాత మెల్లిమెల్లిగా మన రొటీన్లో మనం పడిపోతాం అనుకోండి. అది సంగతి. మరి మీ అందరి అభిప్రాయాలు, మీ ఇంట్లో మీరేం ఫీల్ అవుతున్నారు అవన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. నేను బ్రేక్ఫాస్ట్ అయింది, ఇంకా మెల్లిగా వంట ఏమిటి, ఏమేం కూరలు ఉన్నాయి అన్నీ చూసి మా వారి కోసం ఏమో కారం పెట్టి కూరలు చేయడం తగ్గింది, కమ్మటి కూరలే ఎక్కువ చేయాలి. ఎందుకంటే కూర ఎక్కువ రైస్ తక్కువ తినమన్నారు. మరి కారం పెట్టి కూరలు అయితే ఎక్కువ కలుపుకోలేరు కదా, అందుకని కమ్మటి కూరలు అవి చూడాలి. అది అసలే నా వంటలో మా నాన్నగారు తిని కొన్ని ఉండవు, అందుకని ఆయన కోసమే మొత్తం మీద వండుతాను. అవి ఇవి రకాలు వండలేక ఎప్పుడో తప్ప. మళ్ళీ అందులో ఇదో మార్పు వచ్చింది. వీటిలన్నింటినీ చూసుకుని బ్యాలెన్స్ చేసుకురావాలి. నేను వంట వీడియోతో ఈరోజు నుంచి వంట వీడియోలు పెడతాను. వంట వీడియోతో మళ్ళీ కనపడను, చూపిస్తాను వంటని. ఉంటాను మరి. మీ అందరి అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.